హాయ్ అండి. ఈవేళ నేను నత్త రామేశ్వరం చుట్టుపక్కల అందరూ ఏంటంటే పారాయణంలో వాటిలో చెప్తుంటే ఎక్కడ ఏంటి అని అనుకున్నాను. అందరూ వెళ్తున్నారు. ఈ వైశాఖ మాసంలో మాత్రమే ఈ శివలింగ దర్శనం అయితే మాత్రం జరుగుతుంది. రాముల వారు స్వయంగా ప్రతిష్ఠించిన శివలింగం అంటండి. అందుకని చూడడానికి అయితే మేము వెళ్తున్నాం. రాజమండ్రి నుంచి 55 కిలోమీటర్లు నరసాపురం అంటే రాజమండ్రి నుంచి నరసాపురం, నరసాపురం నుంచి మార్టేరు మీదుగా అయితే మాత్రం గుడి చాలా దగ్గరగా ఉంటుందండి. వెళ్ళడానికి రూట్ అయితే మాత్రం చాలా బాగుంది. అది ఎక్కడ అంటే ఇంతకీ పశ్చిమ గోదావరి జిల్లాలో పెనుమంట్ర మండలంలో అయితే మాత్రం ఈ నత్త రామేశ్వరం గ్రామం అయితే మాత్రం ఉందండి. ఈ గ్రామం యొక్క అంటే నత్త రామేశ్వరం యొక్క విశిష్టత ఏంటి అంటే మీకు ఇప్పుడు నాకు తెలుసున్నది మీకు చెప్తున్నాను. అక్కడ వీళ్ళు చెప్పుకుంటున్నారు ఇలా ఇలా జరిగింది, ఇలా గుడి విశిష్టత అయితే మాత్రం. ఇక్కడ ఒకే ప్రాంగణంలో 2 శివాలయాలు అయితే మాత్రం ఉన్నాయండి. మీకు వీడియోలో చూపిస్తున్నాను నేను మొత్తం మేము తీసినవి. అయితే ఈ ఆలయంలో విశిష్టత ఏంటంటే మార్కండేయ పురాణంలో వాయు పురాణం కూడా ఉందిటండి. ఈ పరశురాముడు 7 కోట్ల మంది మునులు దేవర్షులు కలిసి ఈ శివలింగాన్ని స్థాపించినందుకు దీనిని సప్త కోటీశ్వర లింగం అని కూడా పేరు అయితే మాత్రం ఉందిటండి. అయితే ఈ ఏడాదిలోనూ 11 నెలలు మాత్రమే పూర్తిగా నీటిలో మునిగిపోయి ఉంటుంటండి ఈ శివలింగం. శివలింగం లోపలికి వెళ్ళటానికి కూడా కొంచెం మనం వంగి మరీ వెళ్ళాలండి, కిందకంటా ఉంటుంది బాగాను. అయితే ఒక ప్రత్యేకత అయితే మాత్రం ఉంది. స్వామివారిని పశ్చిమ ముఖంగా అయితే మాత్రం ఉంటారటండి గుళ్ళో లోపల పశ్చిమ ముఖంగా ఉంది విగ్రహం. అయితే మరో ప్రత్యేకత ఏంటంటే శివుడికి ఇష్టమైన వైశాఖ మాసంలో మాత్రమే ఈ ఆలయంలో నీటిని పూర్తిగా తోడేసి ఈ శివ పూజలు అవి అయితే మాత్రం అభిషేకాలు అంటే ఈ నెలలో మాత్రమే శివ దర్శనం మనకి కలుగుతుందన్నమాట. ఈ స్వామివారికి పళ్ళ రసాలతోటి అభిషేకాలతోటి అంటే ముక్తిని పొందడానికి భక్తుల నమ్మకం ఒకటి ఉంటుంది కదండి. అందుకే వైశాఖ మాసంలోనే స్వామివారిని దర్శించడానికి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అయితే మాత్రం చాలామంది వెళ్తారు. నాకు అలా తెలిసే నేను వెళ్ళానండి. ఈ నత్త రామేశ్వరం అంటే మరో శివలింగం ఉంది. మరో శివం త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు సీతా సమేతుడై వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకున్నారట. అంటే నత్తగుల్లలతోటి ఇసుకతోటి శివలింగాన్ని అయితే మాత్రం తయారు చేశారటండి. ఈ ఆలయం ప్రతిష్ఠించబడింది శివలింగం ఆలయం అంటే, అందుకే దీనికి నత్త రామేశ్వరం అని పేరు కూడా వచ్చింది. దీని పేరు మీదుగా కూడా ఊరికి మొత్తం ఊరి పేరు కూడా మొత్తం నత్త రామేశ్వరం అన్న పేరే స్థిరపడిపోయిందిటండి. ఈ స్వామివారిని దర్శించుకుంటే విజ్ఞానం కలుగుతుంది అని, అపమృత్యు భయం కూడా ఉండదు అని ఒక నమ్మకం. ఇదేంటంటే కాశీ క్షేత్రంలాగే ఈ క్షేత్రాన్ని కూడా మహాప్రస్థానం అయితే మాత్రం ఉందండి. పక్కనే కాలభైరవ గుడి కూడా ఉంది.
ఈ నత్త రామలింగేశ్వరం ఆలయానికి నైరుతి దిక్కున కొన్ని వందల సంవత్సరాల వయసు గల ఒక అశ్వత్థ వృక్షం కూడా ఉందిటండి. మీకు ఈ వీడియోలో కూడా పెట్టాను. అంటే సంతానం లేని వాళ్ళకి ఈ వృక్షం చుట్టూ కూడా తిరిగితే సంతానం ప్రాప్తిస్తుందని ఒక నమ్మకం, అదే భక్తుల విశ్వాసం కూడాను. ఈ నత్త రామేశ్వరంలో ఒక చిన్న పరిమాణంలో గల గ్రామ కంఠనం కనిపిస్తుంటండి. అంటే మూర్తిని పోలి ఉంటుందట. ఈ నత్త రామేశ్వరంలో వేరొక శిలపై కూడా రెండు అంటే సన్నని నత్తగుల్ల లాంటివి ఉంటాయటండి. ఇవి రాతితో చూపబడి ఉంటాయట. ఈ నత్తల కారణంగానే పరమేశ్వరుడికి నత్త రామేశ్వరుడు అనబడుతుంటండి. ఈ ఆలయంలో అంటే పశ్చిమ ముఖంగా ఉంటుంది. ఇక్కడ ఉన్న గోప్తది నది 11 నెలలు నీరు ఉంటుందటండి. ఆ నదిలోనే ఉన్న రామేశ్వరుని పరశురామేశ్వరుడు అని కూడా అంటారు. ఈయనకి ఉత్తరముఖంగా కూడా ముఖమండపం కూడా ఈ ఆలయంలో ఉందండి. ఈ గోస్తని నదికి ఈ కథ ఎలా చెప్తారంటే, ఈ గోదావరి కన్నా పురాతనంగా వృద్ధ చక్రవర్తులు క్షమ వివరణ కోసం సందర్భంలో భూదేవికి ఆగ్రహించగా ఆమె గోరూపిణిగా దేను కామ అంటే గోరూపిణిగా కనిపించి వద్ద కనిపించింది. అంటే 33 కోట్ల దేవతలు తెగలను చేసి తన పాలు పితకమన్నట్టండి. ఆ పాలు పితికిన పాలు దొర్లి గోస్తని నదిలో ప్రవాహం అయ్యేట. అంటే ఇక్కడ పరశురాముడు రామలింగేశ్వరుని ప్రతిష్ఠించినప్పుడు వాయు పురాణంలో ఉందండి. అంటే నత్త రామేశ్వరుని ప్రతిష్ఠించినప్పుడు సీత ఏట రావణ వదనానంతరము అయోధ్యకు వస్తూ సీతాదేవి శ్రీరాముడిని ఇక్కడ శయనించారటండి. కథనంలో పురాతనమైన కథనాల్లో ఇవి. అది పుణ్యక్షేత్రమైనందుకు శివుడు ప్రతిష్ఠించుట కొరకై సీత కోరికపై శివుడు కోరికపై బాణమునికై ఆంజనేయుడు నర్మదా నదికి పోయిను. ముహూర్తకాలము దాటి పోవుచున్నందుకు ఆంజనేయుడు రాక ఆలస్యమైనందువల్ల సీత అచ్చటే ఉండి ఇసుక నత్తలతో కలిపి లింగమును చేసి ప్రతిష్ఠించారటండి. ఆ పరమేశ్వరుడు ఎప్పుడు నీటిలోనే ఉండుట చేత ధవళలింగము గోధుమ లింగముగా మారిపోయింది. ఇవి నత్త రామేశ్వరం యొక్క స్టోరీ అండి.